మంచిర్యాల జిల్లా చెన్నూరు పెద్ద చెరువు పరిసర ప్రాంతాల్లో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేస్తామని మున్సిపల్ కమిషనర్ మురళీకృష్ణ అన్నారు. మళ్లీ టూరిస్ట్ స్పాట్గా సందర్శకులతో పూర్వ వైభవాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరూ పరిశుభ్రతను పాటించాలంటూ స్థానిక ప్రజలకు విజ్ఞప్తి చేశారు. స్థానిక ప్రజలు పెద్ద చెరువు పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచేందుకు చర్యలు చేపడుతున్నామని చెప్పారు. పెద్ద చెరువు పరిసర ప్రాంతాల్లో పట్టణ ప్రజలు చెత్త వేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఆ యొక్క ఏరియాలో అక్కడున్న ప్రజలు, చుట్టుపక్కల వారు అక్కడ ఆ యొక్క వాతావరణాన్ని మలమూత్ర విసర్జనలతోటి ఆ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మొత్తం కూడా అనారోగ్యకరమైన వాతావరణంగా చేయడం జరుగుతుంది. మున్సిపల్ కార్యాలయం నుంచి పలుమార్లు అక్కడ పారిశుద్ధ్యం చేయించినప్పటికీ కూడా వాళ్ళు అలాగే చేయడం జరుగుతుంది. అక్కడ ఉండే ఆటో వాళ్ళకి, అక్కడ ప్రజలకు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఎటువంటిది కూడా మీరు వాళ్ళు వస్తే వాళ్ళని అదిరించి బెదిరించి అక్కడి నుంచి పంపించి ఏర్పాటు చేయండి అని చెప్పడం జరిగింది. మా మున్సిపల్ కార్యాలయ సిబ్బందిని కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయినా కూడా అక్కడ ఉన్న సరౌండింగ్ పబ్లిక్ కావచ్చు, ఇంకా ఇతర వ్యక్తులు కావాలి, అక్కడున్న ఆ వాతావరణాన్ని, అక్కడున్న మొత్తం.